ప్రముఖుల వద్ద డబ్బులు గుంజాలనుకునే ఫిర్యాదులకు పోలీసులు వంతపాడుతున్నారు. నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు బ్లాక్మెయిల్ చేసి ప్రముఖుల వద్ద డబ్బులు గుంజాలనుకునే ఫిర్యాదులకు, కేసులకు పోలీసులు వంతపాడుతున్నారని నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. గురువారం నరసరావుపేట పట్టణంలోని పార్టీ కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలుగా తనపై ఫిర్యాదు చేసిన వ్యక్తి బ్లాక్మెయిల్కు పాల్పడుతూ అప్పులో కూరుకుపోయి భూ వివాదంలో సైతం ఉన్నారన్నారు. ఫిర్యాదు చేసిన వ్యక్తిని తాను కనీసం కూడా చూడలేదంటూ ఆయన తెలియజేయడం జరిగింది.
ఈ వివరాల్లోకి వెళ్తే వివరాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత మీ ద్వారా వాస్తవాలు తెలియజేయాలని చెప్పే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో కూడా దీని గురించి చాలామంది వీడియోలు, ఆడియోలు రిలీజ్ అయినాయి. ఈ సమస్య మీద అవగాహన కూడా కొంతమందికి ఉంది. అయితే వివరాల్లోకి వెళ్తే సాంబశివరావు అనే వ్యక్తి, పమిడిపాడు గ్రామానికి చెందిన సాంబశివరావు అనే వ్యక్తి మా మీద కంప్లైంట్ ఇచ్చి, ఆయన తిరగని చోటు అంటూ లేదు. గతంలో కూడా అన్ని చోట్ల తిరిగాడు. గతంలో ఎస్పీ గారికి, డీజీపీ గారికి, జగన్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే రీతిలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డీజీపీ ఆఫీసు, లోకేష్ గారు, Telugu Desam party office, S P office, D S P office అన్నీ కూడా తిరిగి చివరికి మా మీద ఒక కేసు రిజిస్టర్ చేయించగలిగాం. ఏమిటి ఈ వాస్తవాలు ఒకసారి గమనించినట్టయితే రెండు వేల ఇరవై నవంబర్లో సారీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఈ సాంబశివరావు అనే వ్యక్తి గుంటూరుకు సంబంధించిన కామరాజు అనిల్ కుమార్ సన్ ఆఫ్ కృష్ణమూర్తి అనే వ్యక్తి దగ్గర నరసరావుపేట రూరల్ మండలం కాకాని అరవపల్లి మధ్యలో ఆరు ఎకరాల పది సెంట్లు స్థలం కొనుగోలు చేయటం జరిగింది. ఎకరం సుమారు పది లక్షల రూపాయలు విలువ చేసే ఈ భూమిని, భూమి విస్తీర్ణం ఆరు ఎకరాల పది సెంట్లు, భూమి ఖరీదు ఎకరం పది లక్షల రూపాయలు కొనుగోలు చేసి రెండు వేల ఇరవై పంతొమ్మిది.